కర్నూలులో సీనియర్ జర్నలిస్ట్ ఓబులేస్ కు నిత్యావసర సరుకులను పంపిణీ చేయడం జరిగిందని కర్నూలు జిల్లా రెవెన్యూ అధికారి సి వెంకట నారాయణమ్మ తెలిపారు.
ఈరోజు కర్నూలు కలెక్టర్ కార్యాలయం మీడియా రూమ్ దగ్గర సీనియర్ జర్నలిస్టు ఓబ్లేసుకు కర్నూలు అర్బన్ మండల ఎంఆర్ఓ కార్యాలయం ఎలక్షన్ సీనియర్ అసిస్టెంట్ మీ శ్రీనివాస్ రెడ్డి, సీనియర్ అసిస్టెంట్ బి రాజేంద్ర ప్రసాద్లు ఇచ్చిన బియ్యం, ఇతర నిత్యావసర సరుకులు జర్నలిస్టులు ఇచ్చిన వాటిని సీనియర్ జర్నలిస్టు మీసాల రామస్వామి ఆధ్వర్యంలో డిఆర్ఓ సి వెంకట నారాయణమ్మ అందజేశారు. ఈ సందర్భంగా సీనియర్ జర్నలిస్టు మీసాల రామస్వామి మాట్లాడుతూ జర్నలిస్టులు ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ఇటు ప్రజాప్రతినిధులు, ఆటో ప్రభుత్వ అధికారులు జర్నలిస్టులను ఆదుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పరమేష్, విజయ్, వార్తాబలం ఆనంద్, రమేష్, చెన్నయ్య, సురేష్, భూపాల్, జాకీర్, సీను తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన జ సీనియర్ జర్నలిస్టు ఓబులేస్ అన్న అనారోగ్యంతో చిన్న సెప్టిక్ అయి కాలు ఇటు వరకు తీసేయడం అనేది మాకు బాధ కలిగిస్తుంది. అయితే జర్నలిస్టుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వాలు తోడ్పాటు అందించాలని చెప్పేసి నేను కోరుతున్నాను. అయితే జర్నలిస్టులు ఉన్నంత వరకు వాళ్ళ ద్వారా పనులు చేయించుకొని, వార్తలు రాయించుకొని వాళ్ళతో ఉపయోగించుకుంటున్న రాజకీయ నాయకులు కూడా ఇలాంటి ఆర్థిక పరిస్థితుల్లో ఇలాంటి జర్నలిస్టులను ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మా వంతుగా జర్నలిస్టుల అంతా కలిసి తోడ్పాటు అందించడానికి కొంత రైసు, కొంత నూనె, కొంత పిండి, చిన్న సహాయం అంతే తప్ప ఇదేం పెద్దది కాదు. అయితే ఇలాంటి పేదల జర్నలిస్టులను దృష్టిలో పెట్టుకొని కాపాడాలని చెప్పేసి ఆర్థిక సహాయం అందించాలని చెప్పేసి నేను కోరుతున్నాను. అయితే ఓబులేస్ అన్నకు మేము ఎల్లవేళలా అండగా ఉంటాము కనుక మా వంతుగా మేము కృషి చేస్తున్నాము. కనుక ఆనంద్ మన ఓబులేస్ అన్నను ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఎల్లప్పుడూ ఆయనకు ఏ ఆర్థిక సాయం కావాలన్నా నేను చేదోడు వాదోడుగా నా వంతుగా నేను సాయం చేస్తానని చెప్పేసి నేను కోరుతూ ఈ విషయం.
జర్నలిస్ట్ మిత్రులందరికీ నమస్కారము. నా పేరు ఓబులేష్. నేను ఒక ముప్పై ఏళ్ళు ఆంధ్రప్రభలో పనిచేశాను. ఈ మధ్యకాలం సెల్యులైటిస్ అనే వ్యాధి వచ్చేసేసి నా ఎడమ కాలు పూర్తిగా తీసేయడం జరిగింది. నాకు బ్రతకడానికి ఉంటుంది. మిగతా జర్నలిస్ట్ అసోసియేషన్ వాళ్ళు కూడా రామస్వామి అన్న మాకు ఇప్పటికి రెండోసారి పిలిపించి నాకు సహాయం చేయడం వల్ల కుటుంబము నడవడం కష్టం.